ఒకసారి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చిన్నప్పుడు రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అప్పుడు ఏంటంటే పదమూడు సంవత్సరాలు దాటకపోతే హాఫ్ టికెట్, పదమూడు సంవత్సరాలు దాటితే ఫుల్ టికెట్ లాంటిది ఉండేది. అయితే ఆయన పదమూడు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా టికెట్ వాళ్ళు వచ్చినప్పుడు హాఫ్ టికెట్ తీసుకొని నేను పదమూడు సంవత్సరాలు దాటలేదు అని చెప్పి కొంత డబ్బు ఆదా చేయడానికి అలా చేసి ఉండొచ్చు. అది ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా ఆ మిగిలిన డబ్బు వాళ్ళ నాన్నగారికి ఇచ్చి, నాన్న నేను ఇలా చేశాను, మరి నేను ఈ డబ్బు ఆదా అయిందని చెప్పారు. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ వాళ్ళ నాన్నగారు మన మనలాంటి వాళ్ళు అయితే ఏం చేశారు, అబ్బో నా కొడుకు ఎంత చతురతతో డబ్బు ఆదా చేశాడని సంతోషం పడిపోతాం. కానీ రవీంద్రనాథ్ ఠాగూర్ వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే ఆ డబ్బు అతనికి మళ్ళీ ఇచ్చేసి, ఎవరైతే హాఫ్ టికెట్ తీసుకొని ఫుల్ టికెట్ వయసు ఉన్నా కానీ ప్రయాణం చేస్తే ఎలాంటి జరిమానా పడుతుందో ఆ జరిమానా కూడా దానికి తోడు చేసి ఆయనకి ఇచ్చేసి, నువ్వు వెంటనే వెళ్ళిపోయి రైల్వే స్టేషన్లో అక్కడ ఇలా చేశాను, నాది తప్పు అయిపోయింది, ఈ జరిమానా కడుతున్నానని కట్టి నువ్వు మళ్ళీ ఇంటికి వస్తేనే నువ్వు ఇంటి లోపలికి రాగలుగుతావు, లేకపోతే రాలేవు అని ఖచ్చితంగా చెప్తే, అలాంటి విలువలు రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి మహానుభావుడికి చిన్నప్పుడే నేర్పించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనం చూడాల్సింది, పిల్లలకి మనం ఇంట్లో ఉన్నప్పుడు క్రమశిక్షణ, వ్యాయామము, ఆరోగ్యము, చదువు, సంజ్ఞలు ఇవన్నీ నేర్పిస్తే దీనివల్ల మన ఇల్లు కేవలం బాగుపడుతుంది. కానీ పిల్లోడికి నేర్పించాల్సింది సామాజిక స్పృహ. ఇవన్నీ లేకున్నా కూడా ఎప్పుడైతే ఒక మనిషికి చిన్నప్పుడే మనం సామాజిక స్పృహ నేర్పిస్తామో, సమాజంతో మనం ఎలా నిజాయితీగా బతకడం నేర్పిస్తామో అలాంటి వాళ్ళే గొప్ప గొప్ప వ్యక్తులు అయినారు. చదువు లేకున్నా, ఆరోగ్యం సరిగా లేకున్నా, ఏది క్రమశిక్షణ లేకున్నా మనుషులు గొప్ప వాళ్ళు అవుతారు, మహానాయకులు అవుతారు, మహానుభావులు అవుతారు. కానీ సామాజిక స్పృహ, సమాజంతో నిజాయితీగా మెలగాలి, సమాజంతో ఎలా ప్రవర్తించాలి, ఇది నేర్చుకుంటేనే ఒక మనిషి మహోన్నతమైన స్థాయికి ఎదగగలుగుతాడు. అందుకే ఈ దేశంలో చిన్నప్పుడే కూడా తల్లిదండ్రులు సామాజిక స్పృహ నేర్పించారు కాబట్టి ఒక లాల్ బహదూర్ శాస్త్రి, ఒక హెగ్డే వారు, ఒక సావర్కర్ లాంటి వాళ్ళు పుట్టారు. శివోహం.